Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 10, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే డిజిటల్ లావాదేవీలు జరుపుతుంటారో, అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరుపుతుంటారో అలాంటి ట్రాన్సాక్షన్స్ పైన ఛార్జెస్ పెడితే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ప్రతిపాదన తీసుకొచ్చారని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈ ప్రతిపాదనలపైన కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళు ఏదైనా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ బ్యాంకింగ్లు ఏవైతే ఒక ప్రతిపాదన తీసుకొచ్చాయో అన్ని బ్యాంకులు కలిపి ఈ ప్రతిపాదన తీసుకోవడం జరిగింది. ఈ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు అడిషనల్గా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కనుక పెట్టినట్లయితే బ్యాంకులకు కొంత ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి ప్రతిపాదన తీసుకొచ్చారు. అయితే సెంట్రల్ బ్యాంక్ దీన్ని తోసిపుచ్చింది, అలా చేయడానికి లేదు, ఖచ్చితంగా కరాఖండిగా చెప్పింది. సో కువైట్లో ఈ డిజిటల్ లావాదేవీలపైన ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఉంటాయని చెప్పేసి మనం ఏదైతే అనుకున్నామో అవి ఇకపైన ఉండవు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్కి మనం ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం కదా, లింకుల ద్వారా కానీ ఇలాంటి వ్యామ్డ్ కానీ ఇలాంటి వాటి ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం. అలాంటి ట్రాన్సాక్షన్స్ పైన ఛార్జెస్ అయితే కనుక ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ట్రాన్సాక్షన్స్ ఛార్జెస్ కానీ పెట్టినట్లయితే బ్యాంకులకు ఆదాయం ఉంటుంది, ఓకే, దాని గురించి కాదనట్లేదు. కానీ సామాన్య ప్రజలపైన అది భారం పడడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనుక ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 రూపాయలు 10 దినాలు ట్రాన్సాక్షన్ చేయాలనుకోండి, 10 దినాలు ట్రాన్సాక్షన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఒక 4 దినాలు 5 దినాలు ఛార్జెస్ పెడితే ఇంకా లాభమే ఉంది, అక్కడ ట్రాన్సాక్షన్ చేసి ఏం ఉపయోగం ఉంటుంది? సో ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఎలాంటి ఛార్జెస్ కానీ ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు సుమారుగా 443 మందికి సంబంధించినటువంటి చిరునామాలను రద్దు చేసింది. అంటే వారి యొక్క సివిల్ ఐడి కార్డు పైన ఉన్నటువంటి అడ్రస్లను రద్దు చేసింది. ఎందుకంటే ఆ బిల్డింగ్లో వాళ్ళు ఉన్నట్లు ఆధారాలు ఇతనికి లేవు కాబట్టి చిరునామాలు రద్దు చేసింది. కాబట్టి ప్యాసీ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఒక నెల లోపు వారి యొక్క చిరునామాలని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్త అడ్రస్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ చేసుకోకపోతే జరిమానాలు అనేటువంటిది పడతాయని చెప్పేసి అంటున్నారు. ఆ జరిమానాలు కూడా కట్టడంలో విఫలమైతే కనుక అది కోర్టు వరకు వెళ్తుంది. కాబట్టి అడ్రస్లు ఏదైనా అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది చాలా రోజులుగా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అడ్రస్ అనేటువంటిది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే అడ్రస్ కనుక పోయినట్లయితే మనకి మొబైల్ ఐడి పనిచేయదు, సాఫ్ట్వేర్ వెళ్ళాలన్నా రావాలన్నా అన్నిటికీ కూడా ఇబ్బందే. కాబట్టి ఈ అడ్రస్లు మాత్రం ఎవరికైనా క్యాన్సిల్ అయితే కనుక కొద్దిగా చూసుకోండి, జాగ్రత్తగా వాటిని అప్డేట్ చేసుకోండి. కువైట్లో ప్రస్తుతానికి ఈ డీజిల్ అనేటువంటిది మనకి సబ్సిడీ ధరలో లభిస్తూ ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. యాక్చువల్లీ బయట ఈ కంపెనీలకి ఇలాంటి వాటికి ఇచ్చే వాటి ధర అయితే కనుక 115 పిల్స్గా ఉంది. అంటే ఏదైనా కంపెనీలు యూజ్ చేస్తుంటాయి కదా, అలాంటి వాటికి 115 పిల్స్గా ఉంది. అదే సాధారణ ప్రజలు మనలాంటి వాళ్ళు యూజ్ చేసుకోవడానికి అంటే వ్యక్తిగత వినియోగానికి ఇచ్చేటువంటి డీజిల్ ధర వచ్చి సుమారుగా 55 ఫిల్స్గా ఉంది. సో అంటే సగానికి సగం పైగా తక్కువ ధర అయితే పడుతుంది. అంటే కంపెనీలతో పోల్చుకుంటే మనకి ఇచ్చేటువంటి ధర సగానికి సగం ఉంది. అది 115 ఫిల్స్ అయితే ఇది 55 ఫిల్స్ మాత్రమే. అయితే ప్రస్తుతానికి ఈ సబ్సిడీని తీసేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇది ఒక ప్రతిపాదన అయితే వచ్చింది. సో ఇది కనుక తీసేసినట్లయితే ధరలు భారీగా పెరగనున్నాయి. అవి కనుక పెరిగినట్లయితే సామాన్య ప్రజలు బాగా ఇబ్బందులు పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కానీ అలా చేయడం వల్ల ఏదైతే ఈ డీజిల్ అక్రమ రవాణా జరుగుతుందో దాన్ని అరికట్టచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. కానీ దీనిపైన తుది నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే సామాన్య ప్రజలపైన భారం పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీనికి ఇంకా వేరే ఏదైనా ప్రత్యామ్నాయం ఉందా అనే దిశగా అయితే ఆలోచిస్తున్నారు. సో ఏదైనప్పటికీ దీనిపైన ఫైనల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. సో ఈ డీజిల్ పైన సబ్సిడీ అనేది పూర్తిగా తీసేస్తారా లేదా అని చెప్పేసి, ఎందుకంటే గతంలో కూడా ఇదే విషయాన్ని ప్రకటించడం జరిగింది. దాని తర్వాత దాన్ని పోస్ట్పోన్ చేశారు. మరొకసారి ఇది తెరపైకి అతనికి వచ్చింది దీనికి సంబంధించిన ప్రతిపాదన. మరి చూడాలి దీన్ని కంటిన్యూ చేస్తారా లేదంటే తీసేస్తారా అనే దాని గురించి. కువైట్లో ప్రస్తుతానికి కరెన్సీ నోట్లన్నీ 6th edition నడుస్తుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. 6వ ఎడిషన్ ఇది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి కరెన్సీ నోట్లన్నీ కూడా కొత్త నోట్లు. అయితే దీనికి ముందున్నటువంటి నోట్లు ఏవైతే ఉన్నాయో అవి 5th edition. ఈ 5th edition ఏవైతే ఉందో ఆ నోట్లు తిరిగి మనం గవర్నమెంట్కి వాపస్ చేయడానికి అంటే బ్యాంకుల్లో మనం అప్పచెప్పడానికి సంబంధించినటువంటి గడువు అయితే కనుక మనకి ఏప్రిల్ 18 తోటి ముగియనుంది. అంటే నోట్లు మార్చుకోవడానికి మనం పాత నోట్లు ఇచ్చేసి మళ్ళీ కొత్త నోట్లు తెచ్చుకోవచ్చు మనం. సో ఆ విధంగా ఆ 5th ఎడిషన్కి సంబంధించిన నోట్లను తిరిగి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఏప్రిల్ 18 వరకు అయితే గడువు ఇచ్చారు. ఇది సెంట్రల్ అని చెప్పే గడువు ఇస్తున్నట్లు సెంట్రల్ బ్యాంక్ అయితే తెలియజేస్తుంది, కువైట్కి సంబంధించిన సెంట్రల్ బ్యాంక్. అయితే ఇది ఎక్కడ మార్చుకోవాలంటే ఈ సెంట్రల్ బ్యాంక్ భవనంలో ఉన్నటువంటి బ్యాంకింగ్ హాల్ ఏదైతే ఉందో అక్కడ మార్చుకోవాలని చెప్పేసి అంటున్నారు. దానికి సమయాలు వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రంజాన్ మాసంలో అయితే కనుక ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అవకాశం ఉంటుంది. అదే రమదాన్ మాసం ముగిసిన తర్వాత అయితే కనుక మనకి ఉదయం 8 గంటల నుంచి, అంటే రంజాన్ అయిపోయిన తర్వాత ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే కనుక సమయం ఉంటుంది. సో ఎవరి దగ్గరైనా సరే 5th ఎడిషన్కి సంబంధించినటువంటి కరెన్సీ నోట్లు కనుక ఉన్నట్లయితే కువైట్వి మీరు డైరెక్ట్గా ఈ సెంట్రల్ బ్యాంక్ సంబంధించినటువంటి హాల్ ఏదైతే ఉందో సెంట్రల్ హాల్, బ్యాంకింగ్ హాల్, ఈ బ్యాంకింగ్ హాల్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా మార్చుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ కానీ లేదంటే వేరే వాళ్ళు పంపించాలి కాదు, డైరెక్ట్గా పర్సన్ వెళ్ళి మార్చుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే ఈ 5th ఎడిషన్కి సంబంధించిన నోట్లు ఉంటే కనుక వెళ్ళి మార్చుకోండి, కొత్త నోట్లు అయితే కనుక మీకు ఇస్తారు. కువైట్లో ఒక ప్రవాసీయుడు, అతను డ్రైవర్ పని అయితే కనుక చేస్తున్నాడు ఒక కంపెనీలో, డెలివరీ బాయ్ సంథింగ్, ఒక డెలివరీ బాయ్ కదా ఏదో పని చేస్తున్నాడు, మొత్తం మీద ఒక కంపెనీలో పని చేస్తున్నాడు, బైక్ డ్రైవర్ అతను. అయితే ఆ కంపెనీ యజమానితో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి విభేదాల కారణంగా ఆ వ్యక్తి ఆ వెహికల్ని తిరిగి ఆ కంపెనీకి ఇవ్వను అని చెప్పేసి కూర్చున్నాడు.
అంటే ఆ ఓనర్కి అతనికి ఏదో కొద్దిగా విభేదాలు ఉన్నాయి, ఆర్థిక పరంగా కొన్ని గొడవలు అయితే ఉన్నాయి. ఆ కారణం చేత ఇతను నేను డబ్బులు వెనక్కి బండి ఇవ్వను అని చెప్పేసి కూర్చున్నాడు. అంటే అతని పరంగా అది న్యాయమే, కాకపోతే అది గవర్నమెంట్ దృష్టిలో అది అంతకంటే ఒప్పుకోరు కదా. సో ఆ విధంగా ప్రస్తుతానికి ఆ యజమాని కేసు నమోదు చేశాడు, ఇతను కేసు నమోదు చేశారు. కానీ మ్యాక్సిమం యజమానికి ఫేవర్గానే రావడానికి అతనికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యజమానికి ఇతనికి మధ్య విభేదాలు ఉండొచ్చు, కానీ ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆస్తులు మనం స్వాధీనం చేసుకోవడానికి లేదు. సో అది కంపెనీకి సంబంధించిన వెహికల్, అది ఆ వెహికల్ కంపెనీకే హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి దీనికి సంబంధించిన కేసు అయితే ఫైల్ చేశారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే అతనికి డబ్బులు రావాలని చెప్పేసి ఇతను కూర్చున్నాడు, కానీ అతనేమో లేదు నాకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి ఆయన తరపున ఆయన చెప్తున్నాడు, ఆయన తరపున ఆయన చెప్తున్నాడు. కానీ మొత్తం ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఒక కంపెనీకి సంబంధించిన ఆస్తులు మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి లేదు. కాబట్టి వీళ్ళకి పైన చర్యలు తీసుకోవడానికి అతనికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఆ ప్రవాసుడి పైన. కానీ ఏదైనా రాజీ పడితే మాత్రం చెప్పలేం. ఒకవేళ రాజీ పడినట్లయితే ఇది పూర్తిగా క్యాన్సిల్ చేయడానికి, అంటే ఆ కేసు క్యాన్సిల్ చేయడానికి అతనికి అవకాశాలు ఉంటాయి. సో దాని సంగతి మనం పక్కన పెడదాం, ఏం జరుగుతుందో చూద్దాం. ఇవాళ కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారికాలను, అంటే ఎంబసీ అవుతుందో ఎంబసీకి అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ్ స్వైక గారు కువైట్కి సంబంధించినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ తోటి భేటీ అవ్వడం జరిగింది. ఈ భేటీలో మన భారతదేశంలో వివిధ రంగాల్లో పెట్టుబడులపైన చర్చించడం జరిగింది. సో కువైట్ని ఆహ్వానించడం జరిగింది, మన భారతదేశంలో పెట్టుబడులు పెట్టమని చెప్పేసి. సో చర్చలు అయితే సానుకూలంగానే జరిగినట్లు తెలియజేస్తున్నారు. సో ఆవిడ గారు సానుకూలంగానే స్పందించినట్లు తెలియజేస్తున్నారు. చూడాలి మరి ఈ కువైట్ కనుక అధిక మొత్తంలో మన దేశంలో కనుక పెట్టుబడులు పెట్టినట్లయితే మన దేశం ఇంకా కొద్దిగా ఆర్థికంగా ఎదగడానికి అయితే అవకాశాలు ఉంటాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వంట పని కావాలని చెప్పేసి అంటున్నారు. మేల్ మగ అయినా ఆయనకి వంట పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా వీడియో చూస్తుండి మీకు పైన నెంబర్ కనుక కనపడకుండా ఉంటే మీకు కింద రైట్ సైడ్లో ఒక బాక్స్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి, ఫుల్ స్క్రీన్ వస్తుంది ఫోన్లో. ఫుల్ స్క్రీన్ వచ్చినప్పుడు పైన మీకు నెంబర్ కనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తుంటారు, ఆఫ్ స్క్రీన్లోనే చూస్తూ ఉంటారు. ఆఫ్ స్క్రీన్లో చూసేటప్పుడు మీకు పైన ఉన్నటువంటి నెంబర్లు కనపడవు, డిస్ప్లేలో ఉన్నటువంటి ఫోటోలు కానీ నెంబర్లు కానీ కనపడవు. ఈ కింద రైట్ సైడ్లో చిన్న బాక్స్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి, ఫుల్ స్క్రీన్ వస్తుంది. అప్పుడు మీకు పైన నెంబర్ అయితే కనుక కనిపిస్తుంది. ఓకేనా? సో ఆ సబ్స్క్రైబర్ ఏమంటున్నారంటే, నేను వంట మనిషి అండి, నాకు 12 సంవత్సరాల అనుభవం అయితే ఉంది కువైట్లో, ఎక్కడైనా వంట ఉంటే వంట మాస్టర్గా వేకెన్సీ ఉంటే కనుక చెప్పండి, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే మగవాళ్ళకి కనుక వంట మాస్టర్గా వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయనది సూన్ వీసా కలిగి ఉన్నారు. సో సూన్ వీసా కలిగిన ఆయనకి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పనికి కనుక వేకెన్సీ ఉన్నట్లయితే ఆయనకి సమాచారం అందించండి, ఆయన పని చేసుకుంటారు. ఇంకొక సబ్స్క్రైబర్ కూడా మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, ఆయనకు కూడా డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయనకు సంబంధించిన నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో ఇచ్చాను. అయితే ఆయన హెవీ లైసెన్స్ కలిగి ఉన్నారు, ప్రస్తుతానికి సూన్ వీసా హెవీ లైసెన్స్ కలిగి ఉన్నారు. సో హెవీ లైసెన్స్ కలిగిన వాళ్ళకి ఎక్కడైనా సరే వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దీనార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 281 రూపాయల 69 పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర అయితే కనుక మళ్ళీ కొద్దిగా మంచి ధర అయితే కనుక వచ్చిందని చెప్పేసి చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 700 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 105 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే కనుక. సో రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.